My precious children of God, I welcome all of you to this glorious program. Ephesians three nineteen says, you may be filled with all the fullness of God.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరినీ ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ప్రభువుని స్తుతిస్తున్నాను. ఎఫెసీ మూడు పంతొమ్మిది ప్రకారము మీరు దేవుని సంపూర్ణతయందు పరిపూర్ణులవుదురుగాక.
What a great blessing it is.
ఇది ఎంత గొప్ప ఆశీర్వాదమై ఉన్నది.
My friends, you may be crying in need of so many problems of this world.
ప్రియ స్నేహితులారా, ఈ లోకంలో ఉన్న అనేక సమస్యలను బట్టి మీరు విలపిస్తూ ఉండవచ్చు.
You might have lost your peace or joy or blessings.
మీ సమాధానమును, సంతోషమును, ఆశీర్వాదమును కోల్పోయారేమో.
But claim this promise right now along with me.
అయితే ఇప్పుడే నాతో పాటు ఈ వాగ్దానమును స్వీకరించండి.
You will be filled with all the fullness of God.
మీరు దేవుని సమస్త సంపూర్ణతతో నింపబడుదురుగాక.
Who will receive such a blessing?
అటువంటి ఆశీర్వాదం ఎవరు పొందుకుంటారు?
If you read Proverbs twenty-eight twenty, it says, a faithful man will abound with blessings.
సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై వచనం ప్రకారము నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును.
You have to just believe that God can do this great miracle in your life.
మీ జీవితంలో ప్రభు ఈ యొక్క గొప్ప అద్భుతాన్ని చేయగలడు అని మీరు కేవలము నమ్మాలి.
Don't say, how can it happen?
అది ఏ విధంగా జరుగుతుంది అని అడగవద్దు.
I lost all hope in my job.
నా ఉద్యోగంలో నా నమ్మకం అంతా కోల్పోయాను అనకండి.
No one can help me.
నాకెవరూ సహాయము చేయలేరు.
But the Lord is able to help you in everything.
ఆయన సమస్తమైన విషయములలో మీకు సహాయము చేస్తాడు.
He is a miracle working God.
ఆయన అద్భుతములు చేయు దేవుడై ఉంటున్నాడు.
Second Corinthians seven four says, when you go through tribulations, what He will do?
రెండో కొరింథీ ఏడు నాలుగు ప్రకారము మీరు శ్రమలను ఎదుర్కొన్నప్పుడు ఏమి చేస్తారు?
The Word of God says, I am exceedingly joyful in all my tribulation.
వాక్యంలో పౌలు భక్తుడు అంటున్నాడు, నా శ్రమలన్నిటిలో నేను అత్యంత సంతోషము కలిగి ఉన్నాను.
Servants of God, you may be going through tribulation.
దేవుని సేవకులారా, మీరు శ్రమలను, కష్టాలను ఎదుర్కొంటున్నారేమో.
Around you, so many people may try to harm you,
మీ చుట్టూ ఉన్నటువంటి అనేక మంది ప్రజలు మీకు హాని కలుగజేయాలనుకుంటుండవచ్చు.
harm your ministry.
మీ పరిచర్యకు హాని కలుగజేయాలని,
They may be planning to destroy your ministry even.
me పరిచర్యను నశింపజేయాలని వారు ప్రణాళిక చేస్తుండవచ్చు.
But be of good cheer.
కానీ ధైర్యము వహించండి.
When the Lord is with you, what will happen? You will be filled with all the fullness of God.
ప్రభువు మీతో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మీరు సర్వ సంపూర్ణతతో నింపబడతారు.
You will be exceedingly joyful in all your tribulation.
మీ సమస్యలలో సహితము మీరు ఎంతో సంతోషం కలిగి ఉంటారు.
And Second Corinthians seven one says, perfect holiness in the fear of God.
రెండో కొరింథీ ఏడు ఒకటి ప్రకారము దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకునేదము.
My friends, be careful to walk in the holiness.
ప్రియ స్నేహితులారా, పరిశుద్ధతలో నడుచుకొనుటయందు జాగ్రత్తగా ఉండండి.
Our Lord was a holy God.
మన దేవుడు పరిశుద్ధమైన దేవుడై ఉంటున్నాడు.
You have to follow His ways.
మనము ఆయన మార్గములను అనుసరించాలి.
You should walk a holy life.
పరిశుద్ధమైన జీవితము కలిగి ఉండాలి.
Check up your life.
మీ జీవితాన్ని పరీక్షించుకొనండి.
What about your speeches?
మీ మాటలు ఏ విధముగా ఉన్నవి?
Do you speak holy things?
పరిశుద్ధమైన విషయాలని మాట్లాడుతున్నారా?
Do you imagine holy things in your heart?
మీ హృదయంలో పరిశుద్ధమైన తలంపులను కలిగి ఉంటున్నారా?
Outwardly, you may be look nice,
బయటికి చాలా చక్కగా కనబడవచ్చు.
but inwardly, how is your holiness?
అంతరంగమందు మీ పరిశుద్ధత ఏ విధముగా ఉన్నది?
In that case, God will supply all your need in a beautiful way.
అలా పరిశుద్ధముగా ఉన్నప్పుడు ప్రభు మీ అవసరతలన్నీ అద్భుతముగా తీరుస్తాడు.
If you read James one seventeen, it says, every good gift and every perfect gift is from the Lord, from above, and comes down from the Father of lights.
యాకోబు ఒకటి పదిహేడు ప్రకారము శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును.
Yes, when you live a holy life, the Lord shall supply all your need and send all God's abundant blessings in your life.
మీరు పరిశుద్ధముగా జీవించినప్పుడు ప్రభు మీ అవసరతలన్నిటినీ తీర్చి సమృద్ధి అయిన ఆశీర్వాదములను మీ పైన కుమ్మరిస్తాడు.
My friends, let us believe this and claim God's blessings right now in a beautiful way.
ప్రియ స్నేహితులారా, ఈ వాగ్దానమును నమ్మి ఇప్పుడే ప్రభు యొక్క ఆశీర్వాదములను అద్భుతమైన విధానములో స్వీకరిద్దాం.
Shall we pray?
ప్రార్థన చేద్దామా?
Our precious Heavenly Father, thank you, Lord, for the wonderful presence.
మా ప్రశస్తమైన పరలోకపు తండ్రి, నీ అద్భుతమైన సన్నిధానానికై నీకు వందనాలు.
Your children may be asking for many blessings, O Father.
నీ బిడ్డలు అనేకమైన ఆశీర్వాదముల కొరకు మొరపెడుతూ ఉండవచ్చు.
You are a God who supplies all in an abundant measure.
ప్రతి ఆశీర్వాదమును సమృద్ధి అయిన కొలతతో ఇచ్చే దేవుడవు నీవే.
Supply every need, Master, in a full measured way,
సంపూర్ణమైన విధానంలో ప్రతి అవసరతను తీర్చండి.
in an abundant measure.
సమృద్ధి అయిన కొలతతో
Let them be overflowing with all your abundant blessings right now.
నీ సమృద్ధి దీవెనలతో వారిప్పుడే పొంగి పొర్లుదురుగాక.
Touch the lives of all your children.
నీ బిడ్డల జీవితాలను తాకండి.
Those who have lost all the blessing, let them receive right now.
దీవెనలు కోల్పోయిన వారిప్పుడే పొందుకొందురుగాక.
Bless them, Lord.
దీవించండి ప్రభువా, జీవితాలను మార్చండి.
Change their lives. Make them receive all in an abundant measure.
సమృద్ధి అయిన విధానంలో వారు పొందుకొందురుగాక.
In Jesus' name we pray.
యేసు నామంలో ప్రార్థిస్తున్నాం.
Amen.
ఆమేన్.